Welcome to Rali's Kitchen. Andhra special పెరుగు వడని ఇష్టపడని వారు ఎవరుంటారు చెప్పండి? చాలామందికి ఇది ఫేవరెట్ రెసిపీ. సమ్మర్కి అయితే the best recipe. సమ్మర్లో పెరుగు వడ ఒంటికి చలువ చేస్తుంది కూడా. పెరుగు వడ గట్టిగా రాకుండా సాఫ్ట్గా జ్యూసీగా చేసుకోవడానికి ఒక కప్పు మినపప్పు 4-5 గంటల పాటు నానబెట్టుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకున్న పిండిలో సరిపడా ఉప్పు వేసి చేత్తో కానీ ఇలా విస్కర్తో కానీ ఒకే డైరెక్షన్లో తిప్పుతూ ఎయిర్ బబుల్స్ వచ్చే వరకు బాగా కలుపుకుంటే వడలు స్పాంజ్ లాగా వస్తాయి. హాఫ్ టీ స్పూన్ సన్నగా కట్ చేసిన అల్లం, హాఫ్ టీ స్పూన్ సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసి కలుపుకొని వడపిండిని సిద్ధం చేసుకోవాలి. ఒక బౌల్లో 4 కప్పుల వరకు పెరుగు తీసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని పెరుగు స్మూత్ క్రీమ్ అయ్యే వరకు చిలుపుకోవాలి. పెరుగు మరీ గట్టిగా కాకుండా కొంచెం లూజుగా ఉండేట్టు చూసుకోవాలి. వడలు చేసుకోవడానికి కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా వడలు వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వడలు చేసేటప్పుడే పక్కన స్టవ్ మీద ఒక గిన్నెలో వాటర్ని మరిగించి అందులో చిటికెడు సాల్ట్ వేసుకొని ఇలా మరుగుతున్న వాటర్లో వేడిగా ఉండే వడలు వేసి 2 నిమిషాలు నానబెట్టుకొని తీసుకుంటే వడలు సాఫ్ట్గా జ్యూసీగా ఉంటాయి. ఇప్పుడు పెరుగు వడకు తాలింపు కోసం హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ తరిగిన అల్లం, హాఫ్ టీ స్పూన్ తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు, చిటికెడు ఇంగువ, సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసి ఫ్రై చేసుకొని తాలింపు రెడీ పెట్టుకోవాలి. ముందుగా సిద్ధం చేసుకున్న వడలు బౌల్లో అరేంజ్ చేసుకొని వడలు మునిగే వరకు ముందుగా సిద్ధం చేసిన పెరుగు వేసుకొని పైన తాలింపుతో డెకరేట్ చేసుకొని చివరగా చిటికెడు చాట్ మసాలా, చిటికెడు కారం చల్లుకొని ఇలా సిద్ధం చేసిన పెరుగు వడని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చల్ల చల్లగా సాఫ్ట్గా జ్యూసీగా ఉండే పెరుగు వడని సర్వ్ చేయండి. ఈ సమ్మర్కి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి.